శ్రీమాత్రే నమః. పదమూడు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ పదమూడు సంఖ్య అనేటువంటిది చాలా క్లిష్టతరమైనటువంటి సంఖ్య. చాలా వరకు ఈ సంఖ్య మంచిది కాదనేటువంటి అభిప్రాయం శాస్త్రపరంగా కూడా ఉండడం జరిగింది. అయితే అదేవిధంగా వీళ్ళ జీవితం ఎక్కువ ఒడిదుడుకుకి లోనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా పట్టుదలతో ఉన్నత స్థితికి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. భార్యా పిల్లలతోని సహోదరులతోని కూడా వీరికి విరోధాలు ఏర్పడవచ్చు. అయితే ఓర్పు సహనంతో వాటినన్నింటినీ కూడా వీరు జయిస్తారు. ఎన్ని అవాంతరాలైనా కానీ ఈ పదమూడు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వాళ్ళు సత్య మార్గాన్ని ఆచరించినట్టయితే తప్పకుండా తప్పకుండా జీవితంలో కుబేర సంపత్తి అంటే అంతటి ఐశ్వర్యవంతులయ్యేటువంటి అవకాశం కూడా ఈ పదమూడు సంఖ్యకు ఉంది. సత్య మార్గం అంటే నిజాయితీగా ఉండడం, ఏకపత్ని వ్రతం, ఇటువంటి కొన్ని ఉత్తమ పురుష లక్షణాలు అంటే రామచంద్రుడిని అటువంటి లక్షణాలు అలవాటు చేసుకున్నట్టయితే ఈ పదమూడు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వాళ్ళకి తిరుగులేదు. కుబేర సంపత్తి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అంతటి ఐశ్వర్యవంతులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జీవితంలో కష్టాలతో పాటు ఈ అదృష్ట సంఖ్యకి ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశం కూడా ఈ సంఖ్య కలిగిన వారికి ఉంది. శ్రీమాత్రే నమః.